బాపూజీ రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ పోరాట వీర నారీమణి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన కొలనుపాక బాపూజీ రజక సంఘం నాయకులు ముందుగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అధ్యక్షుడు మామిడాల బాలమల్లేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆనాడు రజాకారులను ఎదిరించి పోరాటం నడిపిన వీరవనిత చాకలి ఐలమ్మ అని పేర్కొన్నారు. ఆమెను ఆదర్శంగా తీసుకుని ఈనాటి యువత ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మామిడాల నరసింహులు, భీమగోని సంతోష్ గౌడ్, మోతే మైసయ్య, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఉన్న నుంచి వచ్చినటువంటి వివిధ కుటుంబ కుటుంబాల సంఘాల నాయకులకు, వివిధ పార్టీల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అందరూ కూడా రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ మొదటగా మామిడాల నరసింహ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ.
ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కొలనుపాక బాపూజీ రజక సహకార సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఆల్ పార్టీల అధ్యక్షులకు, అన్ని కుల సంఘాల సభ్యులకు, గౌరవ సభ్యులకు, నూతనంగా నిన్ననే మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఎన్నుకోబడినటువంటి గౌరవనీయులు మోతే మైసయ్య గారికి, మాజీ సర్పంచులు, రజక సంఘం యూత్కు పేరు పేరున గ్రామ ప్రజలందరికీ ఈ కార్యక్రమానికి వర్ధంతిని విజయవంతం చేయడానికి వచ్చేసినటువంటి అందరికీ రజక సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నాటి నైజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా ఇస్నూర్ దొర.
కిస్తూరు అతని ఎడల రజాకారులు వాళ్ళ మీద దాడి చేస్తే ఒక మహిళగా ఉండి విష్ణుదొరపై దాడి చేసి ఎంతో మంది మహిళలకు స్ఫూర్తినించి ఈ ప్రాంతంలో చాకలి ఐలమ్మ ఇంటి పేరు చిట్యాల ఐలమ్మను చాకలి ఐలమ్మగా పేరు మార్చి ఆ అంత ఘనత చెందినటువంటి చాకలి ఐలమ్మకు ప్రతి ఒక్కరూ నివాళులర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన వాదులంతా రాజ్యాధికారం దిశగా అడుగులేస్తూ వారి ఆ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పెద్దలకు, కుల సంఘ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
గ్రామ పెద్దలకు, ప్రముఖులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు చేసినటువంటి పోరాట పటిమను ఇందాక అందరూ పెద్దలు గుర్తు చేసినట్టుగా మనందరం కూడా అదే బాటలో నడిచి అందరం కూడా మన చాకలి ఐలమ్మ యొక్క ఆశయాలను సాధించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ, వారికి జోహార్లను తెలియజేస్తూ, వారికి నివాళులు అర్పిస్తూ, ఇలాగే గ్రామ పెద్దలు ఇంకా భారీగా భారీ ఎత్తున ఈ వర్ధంతి సభను చేసుకుంటే ఆమె చేసినటువంటి పోరాటాన్ని ప్రజలకు తెలియజేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ఈ వర్ధంతిని వచ్చేసరికి ఇంకా ఘనంగా నిర్వహించుకుందామని చెప్పేసి ప్రజలందరినీ కూడా, పెద్దలందరినీ కూడా, అలాగే రజక సంఘం నిర్వహించినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అరాచకానికి వాళ్ళను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడితే ఆ రోజు ఎవ్వరు కూడా ముందుకు రాని, ధైర్యం చేయని, వారు ఏం చేసినా పడ్డటువంటి రజాకారుల పాలనలో, దొరల పాలనలో ఆమె ముందుకొచ్చి దొరకెదిరించి మరి ఆ యొక్క కిస్సులు ఎగ్గొట్టుకుంటూ మరి ఉద్యమం చేసి మరి ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వారి వారితో మరి ఆమె వీరవనితగా ముందుకొచ్చి ఆమె ప్రాణత్యాగం చేసి మరి తెలంగాణకు ఒక స్ఫూర్తినిచ్చింది, తెలంగాణ మహిళలకు కూడా ఒక స్ఫూర్తినిచ్చింది. వారికి ఎప్పటికీ మనము స్మరించుకుంటూ ఇట్లే ప్రతిసారి వారిని తెలుసుకుంటూ వారి యొక్క వారి యొక్క వారి చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మరి వారికి ఎప్పుడు కూడా జోహార్లు చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ మరి చాకలి ఐలమ్మ జోహార్లు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.